Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం పళపళతో ఉన్నటువంటి ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా మంచి పొడవుతో అలాగే మంచి నిలువుతో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ మిల్క్ టీత్ కిలార్ క్యాట్ అని కూడా చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఈ వీడియోలో కూడా మనకైతే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎమ్మిగనూరు మార్కెట్లో అయితే మరి ఈ వారం అమ్ముడు పోయాటి ఇవి. మరి వీటిని కొన్నవారు ఎవరు, అలాగే అమ్మిన వారు ఎవరు అయితే మరి వివరాలు అయితే సేకరిద్దామండి మనము. ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీరేనా తీసుకునేది?
నాన్న కొనుక్కున్నాము.
తీసుకున్నారా అమ్మినారా? ఇక్కడే తీసుకున్నారా ఎమ్మిగనూరు సంతలో?
అవు అవు కొన్ని వేసిలేవు.
పళ్ళు ఏమన్నా వేసినాయా? వేయలేదు కదా, పళ్ళ పళ్ళతో ఉన్నాయి.
అవు తొంభై ఎనిమిది వేలు.
ఎంత తీసుకున్నారు? తొంభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల నైంటీ ఎయిట్ థౌజండ్ కూడా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. మరి రైతన్నలో మరి తొంభై ఎనిమిది వేలకు అయితే కొనుగోలు చేశారట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా ఎస్ నాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనా వ్యాపారమా?
రైతులే వ్యాపారం గెలానికి సేద్యంకి నేర్పుకొని సేద్యంకే లేదు సాయిలో
రైతులేనా? సేద్యానికే తీసుకున్నారా? మంచిగా నేర్పుకుంటారా? అవును. ప్రస్తుతానికైతే సాగలేవు. మీరు సాగొట్టుకున్నారు, ఎద్దుల బండి గుంటకులు సాగొట్టుకున్నారు. ఒకవేళ ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం ఉండదు ఏం లేదా?
లేదు లేదు ఇచ్చే అవకాశం లేదు.
ప్రేమతో తీసుకున్నారు, సేద్యానికే తీసుకున్నారు.
లేదు ప్రేమతో తీసుకుని గెలానికే
అవునవునా, రైట్. మీ పేరు?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్న దూడల వివరాలు అయితే మరి ఈ దూడల రేట్ కానీ ఈ దూడలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana farmer Creations. చూడండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలానే మరి ఈ సైజు గల దూడలు కాను మరి మంచి లైన్లో ఉన్న దూడలకు మరి మార్కెట్లో అయితే మరి అలాగే మంచి హుషారుతో ఉన్నాయి. నైంటీ ఎయిట్ థౌసండ్ కానీ మరి రేట్ అయితే పలకని చెప్తున్నారు. మరి రైతులు కదా ఆ పక్క కరెక్టే చెప్తారనమాట. రైట్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. తీసేయంగా.